Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో పెళ్లి జరిగిపోయింది. సమయానికి ఎవరో తాళిమాయం చేయడంతో శివన్నారాయణ తన మొదటి భార్య జ్యోత్స్న తాళిని తీసుకొచ్చి కట్టరా తాళి అనడంతో సీన్ దద్దరిల్లిపోయింది. ఈ క్రమంలోనే నేటి కథనంలో కాంచన సంతోషాన్ని చూసి శివన్నారాయణ పొంగిపోవడం, సుమిత్రతో కార్తీక్ పర్సనల్గా మాట్లాడటం కీలకంగా మారాయి. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కార్తీకదీపం సీరియల్ ఈరోజు August 27 ఎపిసోడ్లో అగ్నిగుండం చుట్టూ 7 అడుగులు వేసిన కార్తీక్, దీప కొత్త పెళ్లికొడుకు పెళ్లికూతురులా కిందకి రాగానే కాంచన వాళ్లతో తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోమంటుంది. జ్యో రగిలిపోతూ ఉంటుంది. ముందు మీ అమ్మానాన్నల దగ్గర తీసుకోండి అంటాడు శివన్నారాయణ. ఈ పెళ్లి జరగడానికి కారణమే నువ్వు తాతా. నీ చేత్తో ఇచ్చిన అమ్మమ్మ తాళి నా భార్య మెడలో కట్టాను. ఇప్పుడు నీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మా అమ్మమ్మ నీతోనే ఉంది కాబట్టి మీ ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్లే అంటూ దీపతో సహా శివన్నారాయణ కాళ్లమీద పడతాడు కార్తీక్. నిండు నూరేళ్లు పిల్లాపాపలతో చల్లగా ఉండండి అంటూ ఆశీర్వదిస్తాడు తాత. దాంతో కాంచనముఖం వేయి కాంతులతో వెలిగిపోతుంది. అది చూసిన శివన్నారాయణ మనసులోనే మురిసిపోతాడు. నీ ముఖంలో వెలుగు వచ్చిందంటే ఈ కుటుంబంలో ఉన్న దోషాలు అన్నీ పోయినట్లే అనుకుంటాడు శివన్నారాయణ మనసులో. వెంటనే దీప, కార్తీక్లతో మీ అమ్మానాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని పంపిస్తాడు. దీప, కార్తీక్, కాంచన శ్రీధర్ల దగ్గరకు వెళ్తారు. నిండు నూరేళ్లు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకరికోసం ఒకరుగా ఉండండి అంటుంది కాంచన. ఇక శ్రీధర్ మామ మనసులో రగిలిపోతాడు. మిమ్మల్ని దూరం చెయ్యాలి అనుకున్నాను, ఇప్పుడు ఆశీర్వదించాల్సి వస్తుంది అని మనసులో అనుకుంటూ చల్లగా ఉండండి అంటాడు శ్రీధర్. వెంటనే కాంచన దీపను ప్రేమగా దగ్గరకు పిలిచి ముద్దుపెట్టి, ఇది మా అమ్మ తాళి, నీ మెడలో పడింది. మా అన్నయ్య నాకు ఇచ్చిన మాట నీ కారణంగా నిలబడితే మా నాన్న మా అమ్మని కూడా నీతో పాటు ఇచ్చిన నా ఇంటికి పంపిస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మనాన్నల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోండి అంటుంది కాంచన కళ్ళనిండా ఆనందంతో. ఇక సుమిత్ర, దశరథ్ ముందుకొస్తారు. ఆ క్షణం దీప, కార్తీక్ ఆశీర్వాదం తీసుకున్నాక దీప మనసులో నాకు ఇంతకన్నా ఏం కావాలి అనుకుంటుంది. సుమిత్ర మాత్రం అయిష్టంగానే చల్లాగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది. ఇక శివన్నారాయణ, పెళ్ళైపోయింది కదా, పదండి భోజనాలకి అంటాడు. వెంటనే కాంచన, అన్నయ్యా అంతా ఇక్కడే ఉన్నాం కదా, ఒక ఫోటో తీసుకుందాం అంటుంది. దాంతో సరే అంటాడు దశరథ్. అంతా కలిసి ఫోటో దిగుతారు.
పారు, జోలు కూడా అయిష్టంగా ఫోటో కోసం నిలబడతారు. దీప, కార్తీక్, కాంచన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అంతా కలిసి భోజనాలకు కూర్చుంటారు. అప్పుడే దీప పక్కనే ఒక ఆకు వేయించి వడ్డించమంటుంది. అది ఎవరికో అని పారు వెటకారం చేస్తుంటే, మా నాన్నకి. నేను బతికి ఉన్నంతకాలం తను నాతోనే ఉంటాడు అంటుంది నమ్మకంగా దీప. నిన్ను ఆసుపత్రిలో చూపించాల్సిందే అంటుంది పారు వెటకారంగా. దాంతో శివన్నారాయణ, పారిజాతం అంతా నీలానే అన్నీ వదిలేసి ఉండలేరు కదా. మా అమ్మ ఎప్పుడూ అనేది ఇలాంటి శుభకార్యాలకు మనవాళ్లు చనిపోయినా ఆత్మరూపంలో మనతోనే ఉంటారు అని. మా అమ్మ నమ్మకమే దీపకు ఉన్నట్లుంది అని సమర్థించి పారు నోరు మూయిస్తాడు. ఇక శ్రీధర్ మామ, పారు, జ్యో పక్కపక్కనే కూర్చోవడంతో తాళి ఎవరు తీశారు అనే చర్చ మళ్లీ వస్తుంది. నేను తీయలేదు అంటే నేను తీయలేదు అనుకుంటారు. దాంతో పారు, ఆ దీపే తీసేసి నేరం జ్యోత్స్న మీదకు రావాలని ప్లాన్ చేయిందోమో అనుకుంటుంది. ఇక దీప, కార్తీక్లు ఇద్దరూ అందరినీ చూసుకుని మురిసిపోతారు. కాంచన ఆనందం చూసి సంబరపడతారు. మా అమ్మని చూశావా, ఎంత ఆనందంగా ఉందో, మళ్ళీ 2 రోజుల వరకు భోజనం చెయ్యదు అంటుంటాడు కార్తీక్ దీపతో. దీప కూడా అవును బావా అంటుంది. ఇక దీప కార్తీక్తో, బావా తాలిపారిజాతంగారు కాని జ్యోత్స్నా కాని తీసి ఉంటారేమో అంటుంది. వింటే గొడవ అవుతుంది, వదిలే దీప అంటాడు కార్తీక్. ఇక భోజనాలు అయ్యాక అంతా కూర్చుని మాట్లాడుకునేటప్పుడు సుమిత్ర అయిష్టంగా పక్కకు వెళ్ళిపోతుంది. కార్తీక్ లేచి సుమిత్ర దగ్గరకు వెళ్ళి, అత్తా, ఇందాక నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించినట్లు లేవు, మళ్ళీ ఒకసారి ఆశీర్వదించు అంటూ కాళ్లమీద పడి లేస్తాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించలేదు అని నీకు ఎలా తెలుసురా అంటుంది సుమిత్ర. ఎందుకంటే తాళి దొంగతనం చేసింది నువ్వే కాబట్టి అంటాడు కార్తీక్. షాక్ అయిపోతుంది సుమిత్ర. నువ్వు తాళి తీస్తున్నప్పుడు నేను చూశాను అత్తా. నా భార్యమీద నీ మనసులో ద్వేషముందని తెలుసు కాని నువ్వు ఇలాంటి పని చేస్తావనుకోలేదు అత్తా. నువ్వు నాకు తల్లి తరువాత తల్లిలాంటి దానివి. అలాంటి నువ్వు చేసిన తప్పు గురించి నలుగురిలో ఎలా బయటపెట్టగలను? నేను ఇంకా ఇక్కడే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టలేను అత్తా. మా అమ్మకు తెలిస్తే ఊరుకోదు. ఇప్పటికున్న దూరాలు చాలు. మళ్ళీ ఏదొక గొడవ జరిగి కుటుంబాల మధ్య దూరం కావాలి అనుకోవడం లేదు. ఉంటాను అత్తా, మేము బయలుదేరతాం అని వెళ్ళబోతూ ఆగుతాడు. మేము బయల్దేరతాం. నువ్వు ఒక్కదానివే రాకపోతే నీమీద అనుమానం వస్తుంది. వచ్చి ఏం తెలియనట్లు నిలబడు.
ఈ గడప దాటడంతోనే నేను చూసింది ఇక్కడే మర్చిపోతాను. నీమీద ఉండే గౌరవం ఎప్పుడూ అలానే ఉంటుంది. ఎందుకంటే తప్పు చేసినా తల్లి తల్లే కాబట్టి. మంచివాళ్లు చెడు చేసినా అది మంచే జరుగుతుంది. నువ్వు మంచిదానివి అత్తా. దీపంటే ఇష్టం లేదు కాబట్టి తాళిదాచి పెళ్లి ఆపేయాలి అనుకున్నావ్. దేవుడు రాసిన రాత ఎలా ఉందో చూశావా? నా పెళ్లి జరిపించడానికి మా అమ్మమ్మ తాళి నాకోసం కదిలివచ్చింది. అందుకే నీకు thanks చెప్పుకోవాలి. Thanks అత్తా అనేసి ముందుకు నడుస్తాడు కార్తీక్. ఇక కాంచన శివన్నారాయణతో, నాన్నా మేము ఇంక బయలుదేరుతామనేలోపు కార్తీక్ అక్కడికి వస్తాడు. బావా అమ్మ వెళ్ళిపోయింది అంటుంది దీప బాధగా. ఎవ్వరూ ఎక్కడికీ వెళ్లరు, వస్తారు అంటాడు కార్తీక్. ఇంతలో సుమిత్ర వస్తుంది. కాంచన సుమిత్రతో వెళ్ళొస్తామంటుంది. అప్పుడే దశరథ్ నవ్వుతూ, అప్పగింతలు అవ్వకుండానే వెళ్తారా అంటూ దీపచేతిని తీసుకుని కార్తీక్ చేతిలో పెట్టి, ఏదో పెళ్లి జరిపించాలని జరిపించలేదు మేము. దీప నా పెద్ద కూతురు అనుకున్నాను. నా కూతురు జాగ్రత్త అల్లుడు అని ప్రేమగా చెప్పడంతో దీప ఎమోషనల్ అవుతుంది. తండ్రి చేతుల్ని తన తలకు ఆనుకుని మురిసిపోతుంది. అంతా చూసి జ్యోపారు శ్రీధర్ రగిలిపోతూ ఉంటారు. రే కార్తీక్, దీపతో కన్నీలు పెట్టించకు అని దశరథ్ అంటాడు. సరే మమ్మయ్యా, సరేతే ఇక బయల్దేరండి అంటాడు దశరథ్. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూడాలి.